అందరికీ నమస్కారం. ఇప్పుడు క్రాస్ పీసులు మనకు ఇప్పుడు క్రాస్ కావాలంటే మనం పీసులు చిన్న చిన్న పీసులు కట్ చేసుకునే బదులు ఇలా కట్ చేసుకుంటే బాగా వస్తుంది. ఆల్రెడీ నేను ఇది మీటర్ పీస్ తీసుకొని ఇంతకుముందు ఇలా కట్ చేసి ఇలా కుట్టుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో చూపిస్తాను చూడండి క్రాస్ పీసులు. ఇది మిలిగినది పీసు ఇలా వేసుకోవాలి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఉండి మనకు మిలిగిన దాంట్లో పీస్లో ఇలా ఇలా ఒకసారి వేసుకున్నాక మళ్ళీ ఇలాగా ఇంకోసారి వేసుకున్నాక ఇలాగా చూడండి. ఇది ఇలా వేసి మళ్ళీ ఇటు సైడు ఇది ఇలా వేసుకోవాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇలా మీకు అర్థమవుతుందని మిగిలిన పీస్లో చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను మీటర్ పీస్లో ట్రై చేసి చూశాను. ఇదిగోండి ఇలా వచ్చింది మీటర్ పీసు. ఇది మిగిలిన దాంట్లో ఇలాగా ఇలాగా మనకు డబ్బా షేప్ మాదిరి ఇలా రావాలి. ఇలాగా మళ్ళీ చూపించమంటే మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలాగ మీటర్ పీస్ అయినా మనం ఇలాగా సమానంగా ఇలా వేసుకోవాలి. తర్వాత ఇది ఇలా వచ్చేసింది. తర్వాత ఇది ఇలాగా డబ్బా షేపు. ఈ రెండు ఇట్లా సమోసా లెక్క వేసినాక ఇది డబ్బా షేపు ఇలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా వేసుకోవాలి. దీనిపైన మరో కుట్టు వేసుకోవాలి. ఇలాగా మనం కుంటే ఇప్పుకోవడానికైనా బాగుంటుంది. ఇలాగ సెంటర్లో ఒకటి ఇలాగ వస్తుంది. మీకు కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఈ లైన్ ఇది ఇలా కట్ చేసుకోవాలి. ఇది అవసరం లేదు మనకు. మనకి ఎంత పీస్ కావాలనో అంత డ్రా చేసుకొని ఇలాగ ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు మనం డ్రా చేసుకొని పెన్సిల్ చాపీస్ తోటో యాదాంతో ఇలాగ ఇలాగ పీసులు వస్తాయి మనకు. ఇలా వచ్చేస్తుంది. ఇలాగ పెద్ద పెద్ద పీసులు వస్తుంది మనకు. జాయింట్ చిన్న చిన్న ముక్కలు చేసుకొని చేసుకున్న విధానం బట్టి ఇది ఇలా వస్తుంది. నేను ఆల్రెడీ ఇలా క్రాస్ పీసులు ఇలా వస్తాయి మనకు. ఇలా చూడండి, మనకు ఇలా లాగితే కూడా ఎంత క్రాస్ చూడు రబ్బర్ లెక్క సాగుతుంటుంది అనమాట. ఇలాగా ఈ చివరంచున కుట్టుకోవాలి.
ఇలాగా వేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది. మనకి ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు, ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు కట్ చేసుకొని ఇలా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వేసాను చూడండి ఇలాగా. ఇప్పుడు మెడకు వేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం క్రాస్ పీస్ తీసుకున్నాం కదా, ఇదిగోండి ఇప్పుడు దీనికి వేసి చూపిస్తాను చూడండి. కొంచెం చేసి చూపినాను బాగా. ఇలా వస్తుంది. ఇలా ఇలా మార్చుకోవాలి. దీని మీదనే మనకు సూది పడాలి. ఇలా ఇలా వస్తుంది. ఇలా వస్తుంది పైపింగ్. ఇదిగోండి ఇలాగా మనం తీసుకున్న క్రాస్ పీసు ఇలాగా ఇలా వస్తుంది. చిన్నగా లేస్ వేసాను నేను. ఇదిగోండి ఇక్కడ కూడా వెనకలో చూడండి ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఇలా మనం తీసుకున్న క్రాస్ పీసులు ఇదిగోండి చేతిలో కూడా ఇలా ఇలా ఇంట్లో కూడా నీట్గా ఇలా వస్తుంది చూడండి, నీట్గా ఇలా ఇలా.
మనం మిలిగిపోయిన కుచ్చులు ఇలా చేసుకొని కూడా తయారు చేసుకొని ఇలా పెట్టుకోవచ్చు. ఇలాగా అది ఎలా అంటే ఇలా మిలిగింది కదా కుచ్చు, ఆ మిలిగే దాన్ని ఇలాగా ఇలా తిప్పుకుంటూ ఇలా చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు. లేదు మనకి ఇంతే చాలంటే ఇంతే పెట్టుకోవచ్చు. లేదు మిలిగినది మనం ఊక వేస్ట్ చేసే బదులు వాళ్ళ క్లాత్ వాళ్ళకే ఇలా పెట్టేస్తే కూడా బాగుంటుంది. ఇలా మనం సెంటర్లో చూసుకొని ఇక్కడ పెట్టేయాలి. ఇలా ఇలా మూడు వేసేసుకుంటే ఇలా కొంచెం మనం సెంటర్లో పెట్టకుండా కొంచెం ఇలా తీసుకున్నామంటే కూడా ఒక లుక్ మాదిరి వస్తుంది అన్నమాట. చూడండి ఇలా ఇలాగ మనం అలా క్రాస్ పీస్కు మాత్రం ఇలా తీసుకున్నామంటే చాలా బాగా వస్తుంది. ఇలా మన కుచ్చులు ఏదైనా సరే చేతికి కానీ మనం ఇలాంటి చేతులకు కానీ మనం పెట్టుకోవడానికి యూస్ అవుతుంది. మనకు మిలిగిన కుచ్చును ఊరికే వేస్ట్ చేసే బదులు ఇదే వాళ్ళకి పెట్టినామంటే వాళ్ళు కూడా చాలా ఆనందపడతారు, బాగుందని కూడా అనుకుంటారు. వచ్చిన దగ్గర మన కాడికి వచ్చే కస్టమర్స్ మాత్రం ఇలా పెట్టి ఇచ్చామంటే చాలా బాగుంది అనుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ చేయండి. చూసిన అంటే కొంచెం చూసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు, లైక్ చేయండి. Okay, bye bye.